yayati పాండవ వంశానికి చెందిన ఓ మహాచక్రవర్తి. ఓటమి ఎరుగని యోధుడు, శాస్త్రాలను గౌరవించి దైవాలను పూజించే భక్తుడు. అతని పాలనలో ప్రజలు సుఖంగా ఉండేవారు. yayati తన భార్య దేవయానికి అన్యాయం చేసినందుకు శుక్రాచార్యుడు శపించాడు. ఆ శాపం వల్ల yayati అకాల ముసలితనానికి గురయ్యాడు. దేవయానిని బాధపెట్టిన యయాతికి ఆమె తండ్రి శుక్రాచార్యుడు శపించాడు. నీవు ఇప్పుడే ముసలివాడిగా అయిపోతావు. yayati ముసలి ముడతలతో, తెల్ల వెంట్రుకలతో, చేతిలో కంకణంతో ముసలివాడిగా మారిపోయాడు. తన యవ్వనాన్ని కోల్పోయిన yayati తన ఐదుగురు కుమారులను పిలిపించుకుని వారిలో ఒకరు తన ముసలితనాన్ని తీసుకొని యవ్వనాన్ని ఇవ్వాలని కోరాడు. మొదటి నలుగురు కుమారులు తిరస్కరించగా చివరగా పురు అంగీకరించాడు. పురు తన యవ్వనాన్ని తండ్రికి ఇచ్చాడు. yayati తిరిగి యవ్వనుడిగా మారాడు. తండ్రి కుమారుని తల మీద ముద్దు పెట్టాడు. పురు ముసలివాడయ్యాడు. చాలా కాలం యవ్వనాన్ని అనుభవించిన yayati అసలు సత్యం తెలిసింది. ఇంద్రియ భోగాలు ఎన్నడూ తృప్తిని ఇవ్వవు. తపస్సు చేసేందుకు అడవులకు వెళ్ళాడు. రాజ్యాన్ని పురు బాధ్యతగా తీసుకున్నాడు. yayati తిరిగి యవ్వనాన్ని పొందాడు. సౌందర్యం, శక్తి, రాజ్యాధికారం అన్నిటిలోనూ మునిగిపో అతడు అప్సరసలతో, సేవకులతో, నాట్యగణాలతో కాలాన్ని గడిపాడు. అయినా అతనిలోని కామతృప్తి తీరలేదు. అదో అప్సరస వెలుగు లాంటి పిచ్చి మైకంలా మారింది. తనలోని కామతృప్తిని తీర్చుకోలేకపోయిన yayati కుబేరుని ఉద్యానవనానికి వెళ్ళాడు. అక్కడ అప్సరసలతో గడిపిన అనేక రోజులు అతడిలో సంతృప్తికి బదులు మరింత ఒంటరితనాన్ని కలిగించాయి. అతడు అర్థం చేసుకున్నాడు, ఈ కోరికలకు అంతం లేదు. తన అసంతృప్తిని అర్థం చేసుకున్న yayati పురు వద్దకు తిరిగి వచ్చాడు. కామవృత్తులు బూదిపోసినా మళ్ళీ భగ్గుమంటాయి. ఏ కోరికలు శాంతిని ఇవ్వవు అని పురు ఎదుట చెప్పాడు. బ్రహ్మజ్ఞానం కోసం తపస్సు చేయాలని నిర్ణయించుకున్నాడు. yayati తనయుడు పురు నుండి మళ్ళీ ముసలితనాన్ని స్వీకరించాడు. పురు తన యవ్వనాన్ని తిరిగి పొందాడు. ఆ సమయంలో yayati పరవశంగా గమనించాడు, నిజమైన యవ్వనం శరీరంలో కాకుండా మనసులో ఉండాలని. yayati రాజ్యాన్ని పురు చేత పట్టాభిషేకం చేసి అరణ్యంలోకి వెళ్ళాడు. అక్కడ తపస్సు చేస్తూ జీవితానుభవాలను, లోపాలను, ఆశయాలను ఆత్మ విశ్లేషణ చేసుకుంటూ బ్రహ్మాన్ని పొందే మార్గంలో అతడి కథ అనితర సాధ్యమైన త్యాగానికి, పుత్ర వాత్సల్యానికి, గమ్యమైన ఆత్మ జ్ఞానానికి నిలువెత్తు ఉదాహరణగా నిలిచింది.